హాయ్ వీవర్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో వచ్చి ఇన్వర్టర్ బ్యాటరీస్లో వాటర్ ఎలా రీఫిల్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. ఇక్కడ కనిపించే వైట్ అండ్ రెడ్వి కనిపిస్తున్నాయి కదండి, ఇవి మనకి వాటర్ లెవెల్ తగ్గితే చూపించే ఇండికేటర్స్ అండి. ఆ క్యాప్ ఓపెన్ చేసుకుని మనం వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను. అలాగే ఇందులో యూజ్ చేసే వాటర్ నార్మల్ వాటర్ మాత్రం అస్సలు యూజ్ చేయకూడదండి. ఓన్లీ డిస్టిల్ వాటర్ యూజ్ చేయాలి. ఇది మనకి ఎలక్ట్రికల్ షాప్స్లో దొరుకుతాయి. మనకి ఎక్స్పైరీ డేట్స్ కూడా చూసుకుని తీసుకోవాలి. ఈ బ్యాటరీలో వాటర్ రీఫిల్ చేసుకోవడానికి ముందుగా మనం ఆ క్యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకొని అందులో వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి. అది ఫిల్ చేస్తున్నప్పుడు అది లెవెల్గా దాంట్లో వాటర్ సరిపోతున్నప్పుడు ఆ రెడ్ కలర్ ఇండికేషన్ అనేది మనకి కంప్లీట్గా పైకి వచ్చేస్తుందండి. పక్కది చూసారా కిందకుంది, అంటే అందులో వాటర్ లెవెల్ తక్కువగా ఉన్నట్టు అనమాట. ఇలా మనం ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి వాటర్ లెవెల్స్ని చెక్ చేసుకుంటూ బ్యాటరీలో మనం వాటర్ని రీఫిల్ చేసుకోవాలి. మనం అలా చూసుకోకుండా మనం అలానే వదిలేస్తే లాంగ్ టైం కనుక చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. బ్యాటరీ పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది. అలాగే మన బ్యాటరీ చాలా వరకు డ్యామేజ్ అయిపోవడం, వాటర్ లేకపోవడం వల్ల తుప్పు పట్టేయడం, దాని లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ వచ్చే బ్యాటరీ మనకి సిక్స్ ఇయర్స్ మాత్రమే వస్తుందన్నమాట. ఓవర్గా హీట్ అయిపోవడం, అది స్వెల్ అయిపోయి ఇంకా లీకేజ్ ప్రాబ్లమ్స్ అవ్వడం, ఇంకా ఛార్జింగ్ ప్రాబ్లమ్స్ బాగా అంటే ఛార్జ్ సరిగ్గా అవ్వకపోవడం ఇన్వర్టర్ అనేది, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. సో చూసారా, ఇప్పుడు అన్నీ లెవెల్గా ఉన్నాయి, అంటే వాటర్ లెవెల్ కరెక్ట్గా ఉంది ఈ బ్యాటరీలో అని. సో మనం ఇలాంటి ఇష్యూస్ అన్నీ దూరంగా ఉండడం కోసం మనం ఇందులో వాటర్ ఫిల్ చేసుకోవాలి. Thank you for watching.